పల్లిలో సాయిన్ లేక్ అపార్ట్మెంట్లో నిన్న జరిగినటువంటి సంఘటన చాలా బాధాకర విషయం. మరి ఈ నడుమ ఈ కూకట్పల్లిలోనే గత ఒక 20-25 రోజుల లోపల 1 మంత్ 1.5 మంత్ లోపలనే ఇటువంటి సంఘటనలు 5-6 జరిగినాయి. మొన్ననే పక్కగా దీనికి ఆనుకొని 300 మీటర్ల దగ్గర ఉన్నటువంటి ఏసీపీ ఆఫీస్ పక్కకు ఉన్నటువంటి చిన్న పిల్లలు కూడా ఏ రకంగా చంపేసేసారన్నటువంటిది మనం చూసాం. ఇలా సాయం లేకులో ఒక అమ్మాయి ఇంట్లోకి వెళ్ళి కాళ్ళు కట్టేసి చంపి మళ్ళా స్నానాలు చేసి వాళ్ళు నిన్న 4-5 మధ్యలో వాళ్ళు రావడం 2 గంటలకు లిఫ్ట్ ఎక్కి 9th floor రావడం అనేటువంటిది వాళ్ళు చూపెట్టారు. ఇప్పుడు అంటే 2 నుంచి 5 మధ్య లోపల దోసుకొని పోయింది కాకుండా వాళ్ళ కాళ్ళు కట్టేసి నవీన్ అగ్రవాల్ అంట లేడీని చంపేసి ఘోరాది ఘోరంగా చంపేసి మళ్ళా సేమ్ 5 గంటలకు మళ్ళీ పరారైపోయి జార్ఖండ్కి వెళ్ళిపోయినట్టుగా చెప్తా ఉన్నారు పోలీసు వాళ్ళు. నేను పోలీసు అధికారులు కూడా ముందునే చెప్తా ఉన్నా, లా అండ్ ఆర్డర్ తప్పింది, దొంగలు ఎక్కువైపోతా ఉన్నారు హైదరాబాద్ నగరంలో. ఆడపిల్లల్ని ఏ రకంగా చంపుతా ఉన్నారన్నటువంటి చూస్తూ ఉన్నాం. మీ భయం భక్తి లేకనే జరుగుతుంది. ఇదంతా కఠినమైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి ఎవరైతే వచ్చి చంపినటువంటి వాళ్ళ మీద కఠిన నిర్ణయం తీసుకొని తగిన బుద్ధి చెప్పి ఏ రకంగా అయితే వాళ్ళు చంపేశారో ఆ గతి పడితే తప్ప భయం అనేటట్టు ఉండదు. అదేవిధంగా అపార్ట్మెంట్ సోదరులు కూడా చెప్తా ఉన్నాను, ఎవరైతే అపార్ట్మెంట్ల వర్గాలను తెచ్చినప్పుడు పూర్తి బాధ్యత ఓ కాంట్రాక్ట్ ద్వారా కానీ లేకపోతే గవర్నమెంట్ నుంచి కానీ పోలీసు వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ ఉంటే తప్ప మీరు ఈ రకంగా పెడితే 10 రోజుల కింద వచ్చినటువంటి వ్యక్తి లోపల ఏమున్నాయని చూసుకొని 9 నెలల కింద వచ్చిన వ్యక్తితో పరిచయం అయ్యి జార్ఖండ్ నుంచి వచ్చేసి ఒక పొట్టలో పెట్టుకొని భయంకరమైనట్టుగా దోసుకపోతా ఉన్నారు. అది కూడా రాత్రి ఏదో 12 గంటలకు మబ్బుల 4 గంటలకు జరగలే. మొన్న జరిగినటువంటి పక్కకు ఉన్నటువంటి అమ్మాయే కానీ ఇవాళ జరిగిన సంఘటనే కానీ కూకట్పల్లి కేపీబీ కాలనీ భార్య భర్తలను కట్టేసి డబ్బులు ఎత్తుకపోయిందే కానీ మొన్న శేర్లింగంపల్లిలో మియాపూర్లో జరిగినటువంటి జాబిడి కానీ అన్నీ మధ్యాహ్నం పూటనే జరిగాయి. మధ్యాహ్నం జరుగుతున్నాయి అంటేనే పోలీసు వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. మీ లాండ్ ఆర్డర్ ఎట్లా ఉంది, మీ గవర్నమెంట్ ఆలోచన చేసుకోవాలి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆలోచన చేసుకోవాలి. హైదరాబాద్ నగరం ప్రశాంతత ఉండాలి. ఇటువంటి జరిగితే ఫ్యూచర్లో హైదరాబాద్ భయపడుతుంది, హైదరాబాద్ రావాలంటే భయపడతారు ఇతర రాష్ట్ర పౌరులు. హైదరాబాద్ బ్రాండ్ బ్రహ్మాండంగా పెంచాము మేము 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత. మీరు వచ్చిన తర్వాత హైదరాబాద్ రకం ఏ రకంగా జరుగుతుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. వాళ్ళని పట్టుకోవాలి. పట్టుకొని అమ్మాయికి ఏ రకంగా ఇబ్బంది పెట్టి కాలు చేతులు కట్టేసి వాళ్ళని ఏ రకంగా ఇబ్బంది పెట్టారో అంతకన్నా ఘోరాది ఘోరంగా పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పి నేను దయచేసి పోలీసు అధికారులను కోరుతా ఉన్నా. అయిపోయింది కదా, మొన్న అయిపోయింది అయిపోయింది, ఇది అయిపోయింది అయిపోయింది అనుకోకుండా కఠిన నిర్ణయం తీసుకోమని చెప్పి హోమ్ మినిస్టర్ మీరే ఉన్నారు, ముఖ్యమంత్రి గారు. హైదరాబాద్ నగరాన్ని కాపాడే బాధ్యత ఉంది. ఇప్పటికే ఎన్ని ఘోరాది ఘోరాలు జరుగుతూ ఉన్నాయి ఈ 18 నెలల్లో. ఇది ఇప్పటికైనా జరగకుండా చూడమని చెప్పి నేను తెలియజేస్తాను.